ఫ్యామిలీ స్టార్ టీజర్ తో మళ్ళీ ఫ్యాన్స్ కి కిక్కిచ్చిన విజయ్ దేవరకొండ వేగం పెంచాడు. ఈసారి మాస్ ని అట్రాక్ట్ చేస్తూనే ఫ్యామిలీ ఆడియన్స్ బ్లెస్సింగ్స్ కోసం తెగ కష్టపడుతున్నాడట. అందుకే అటు చిరంజీవి మూవీని, ఇటు జగపతి బాబు పాత్రని ఫిలిం టీం ప్రేరణగా తీసుకుంటుందంటున్నారు. ఇంతకీ family star rowdy star career ని రిపేర్లు చేస్తుందా? Have a look.
Family star teaser పేలింది. గ్లిమ్స్ కి మించేలా రెస్పాన్స్ వస్తోంది. సోషల్ మీడియాలో గ్లిమ్స్ లానే టీజర్ కూడా వైరల్ అయింది. మొత్తంగా పాజిటివ్ రెస్పాన్స్ పెరిగింది. లైగర్ పంచ్ తర్వాత విజయ్ దేవరకొండ రిస్క్ వద్దు, సేఫ్ గేమే ముద్దంటున్నాడు. ఖుషీ లాంటి ప్రయోగం కూడా ఫలించకపోవడంతో తన టార్గెట్ ఫ్యామిలీ డ్రామాలుగానే మారాయి. ఫ్యామిలీ స్టార్ టీజర్ రాకముందు ఇది గ్యాంగ్ లీడర్ స్టోరీ లైన్ తో వస్తున్న మూవీ అన్నారు. తీరా టీజర్లో హీరోని పెళ్లి చేసుకోకముందే ఏవండి అనడంతో ఇది అచ్చంగా గ్యాంగ్ లీడర్లో చిరు విజయశాంతి ఎపిసోడే అనేస్తున్నారు. గ్యాంగ్ లీడర్లో హీరో పరిస్థితులు, అలానే బడ్జెట్ పద్మనాభంలో హీరో పాత్ర తాలూకు లక్షణాలు రెండూ కలిపితే ఫ్యామిలీ స్టార్ అంటున్నారు. అయితే గ్యాంగ్ లీడర్లో చిరు పాత్రని మాత్రమే తీసుకుని బడ్జెట్ పద్మనాభం కాన్సెప్ట్ని ప్రేరణగా ఫ్యామిలీ స్టార్ని రెడీ చేసినట్టు మరో ప్రచారం ఊపందుకుంది. టీజర్ వచ్చాకే ఆ టాక్ మరింత పెరిగింది. ఫ్యామిలీ స్టార్ కథ ప్రేరణ గ్యాంగ్ లీడర్ బడ్జెట్ పద్మనాభమే అయితే సినిమా హిట్ అనేస్తున్నారు. గీతా గోవిందం తర్వాత ఈ కాంబినేషన్ మళ్లీ సెన్సేషన్ క్రియేట్ చేసేలా ఉందనేస్తున్నారు.